కడుపులో మంటేస్తుందా అంటే కడుపులో మంట కొద్దిసేపు ఆగారనుకోండి గుండెల్లో మంటగా మారుద్ది. సో ఇక్కడ మనం మాట్లాడే కడుపు మంట ఏంటంటే పక్కనోడు బాగుపడితే ఉండేటువంటి కడుపు మంట కాదు ఉండవు, ఫుడ్ తీసుకోవడంలో వచ్చేటువంటి కడుపు మంట గురించి మనం మాట్లాడుతున్నాం. ఆ కడుపు మంటకి ఎటువంటి రెమెడీ లేదు, కానీ ఈ కడుపు మంటకి మా దగ్గర ఉంది. సంజీవిని ప్రకృతాశ్రమం ఫుడ్ ద్వారా వచ్చేటువంటి కడుపు మంటకైతే చెప్తుంది. మీరు దీన్ని నెగ్లెక్ట్ చేస్తే, కడుపు మంటని నెగ్లెక్ట్ చేస్తే ఆ అసిడిటీ అనేది పైకి వెళ్ళి మీ గుండె మంటగా మారుతుంది. ఓకే, సో గుండె మంట వచ్చి అది కాస్త రేడియేట్ అయింది అనుకోండి, మళ్ళీ హార్ట్ ప్రాబ్లం అని చెప్పి పరిగెత్తడం మొదలు పెడతాం. దానికి టెస్టులు చేయించి మళ్ళీ ఇవి చేసి అవి చేసి మొత్తం వచ్చేటువంటి బిల్లు చూస్తే ఒంటి మంట స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ కడుపు మంట ప్రాబ్లం వచ్చేదాన్ని, కడుపులో మంట వచ్చేటప్పుడు దాన్ని ఎప్పటికప్పుడు నివారించుకోగలిగితే మంచిది. ఆహారం, మనం తీసుకునేటువంటి ఆహారంలో హరి, వరి, కర్రీ మూడు చెప్తాం. హరి టెన్షన్, టెన్షన్, ఎప్పుడు టెన్షన్, పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా ఉండేది హరి అనండి. వరి ఇంకా అదొకటి, ఎప్పుడు వదలదు, నిద్రపోయేటప్పుడు కూడా మనం ప్రశాంతంగా నిద్రపోలేదు. అండ్ కర్రీ, కర్రీ అనేది రకరకాల, అది తినాలా ఇది తినాలా, వాళ్ళు చేసింది తినాలా. మరి దాన్ని ఎలా క్లియర్ చేసుకుందాం? టాబ్లెట్ వాడొద్దు. సంజీవిని ప్రకృతి ఆశ్రమం చెప్పేది ఎప్పుడు కూడా మీరు ఫుడ్ తిని మీ ఆహారపు అలవాట్ల ద్వారా వచ్చినటువంటి ప్రాబ్లమ్ని మీ ఇంట్లో ఉండే ఆహార పదార్థాలతోనే క్లియర్ చేసుకోవాలి, అంతే. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. కాబట్టి మన మెడికల్ షాప్ అంటే మీకు తెలిసిందే కదా, మన వంటింట్లోకి వెళ్ళడమే. వంటింట్లో ఏం తీసుకోవాలి? ఆమ్ల పౌడర్, ఉసిరిక పౌడర్ దొరుకుతుంది మీకు. ఒక స్పూను ఉసిరిక పౌడర్ తీసుకొని దాంట్లో చక్కెర కలపండి. ఎంత ఉసిరిక పౌడర్ తీసుకున్నారో అంతే ఈక్వల్గా చక్కెర కలపండి. ఒక స్పూన్కి ఒక స్పూన్, 2 స్పూన్లకి 2 స్పూన్లు, ఒక స్పూనే మేము సజెస్ట్ చేస్తాం. తీసుకొని దాన్ని వేడిగా ఉండేటువంటి పాలలో మిక్స్ చేయండి. పాలు లేవా, వేడిగా ఉండేటువంటి నీళ్ళలైనా మిక్స్ చేయండి, ప్రాబ్లం లేదు. వేడిగా తీసుకో, ఆ రెండే. సో వేడిగా ఉండే పాలలో మిక్స్ చేసి వేడి వేడిగానే దాన్ని తాగాలి. ఆల్రెడీ మంట ఉంటే వేడేంది సార్ అంటారు. ఉష్ణం ఉష్ణేన శీతలం విన్నారా? వేడికి వేడే విరుగుడు. నొప్పి ఉందనుకోండి, చన్నీళ్ళు పోస్తే తొందరగా ఆరుద్దా, వేడి నీళ్ళు పోస్తే తొందరగా అంటే వేడి నీళ్ళు పోస్తేనే తొందరగా ఆరిపోద్ది అది, తెలుసా? అందుకే ఉష్ణం ఉష్ణేన శీతలం అని చెప్తాం. వేడికి వేడే విరుగుడు కాబట్టి వేడిగానే దీన్ని కానీ తీసుకోగలిగితే ఆ ఆమ్ల పౌడర్ మన పాలలో కలిసి ఆల్కలైన్గా మారుతుంది. ఆల్కలైన్గా మారింది లోపలికి వెళ్ళి ఉన్నటువంటి అసిడిక్ లెవెల్స్ని తగ్గిస్తుంది. కాబట్టి మీ ప్రాబ్లం ఇమ్మీడియట్గా సాల్వ్ అయిపోతుంది. విత్ ఇన్ హాఫ్ అన్ hour లోపల మీకు ఎటువంటి అసిడిటీ ఉండదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పోతుంది. అది చాలా ఇంపార్టెంట్.
మనం వాడేది ఉన్న ప్రాబ్లమే కొత్త సైడ్ ఎఫెక్ట్స్ని క్రియేట్ చేసింది అనుకోండి, అది అంత మంచిది కాదు. ఇది ఇంట్లో అందరు చేసుకోవాల్సిందే, చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. ఆమ్ల పౌడర్ ఎక్కడైనా దొరుకుతుందండి. అది కూడా దొరకకపోతే ఉసిరికాయ ఉందంటే దాన్ని ముక్కలు ముక్కలు చేసేసి గ్రైండ్ చేసి ఆ జ్యూస్ పిండండి, దాన్ని కూడా వాడుకోవచ్చు. ఇది రోజుకి 2 సార్లు, పొద్దున సాయంత్రం తీసుకోవచ్చు బాగా సివియర్ ఉంటే. లేదు నేను రాకుండా ప్రివెంట్ చేయాలని అనుకుంటున్నామంటే రోజుకి ఒక్కసారి తీసుకోండి సరిపోతుంది కదా. ఇది చేయండి. లేకపోతే మీరు నాకు కడుపు మంట కడుపు మంట అన్నారనుకోండి, పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఎవరైనా ఇంటే తేడాలు వస్తాయి.